Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో బిస్కెట్స్ అండి. ట్రావెలింగ్ టైంలో అయితే చాలా యూస్ఫుల్గా ఉంటాయి, ఒకసారి ట్రై చేయండి. దీనికోసం అయితే ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదాని కూడా తీసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండితో చేస్తున్నానండి. ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు ఉప్పును వేసుకోండి. అలాగే పావు స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని కానీ ఆయిల్ని కానీ తీసుకోవాలి. నేనైతే ఆయిల్ని తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఆయిల్ని మనం బాగా హీట్ చేసేసుకోవాలి. ఒకసారి పిండినంతా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే పావు స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేసుకోవాలి. ఇలా బేకింగ్ సోడా వేయడం వల్ల బిస్కెట్స్ అనేది క్రంచీగా వస్తాయండి. ఒకసారి మొత్తం కలిపేసుకోండి బేకింగ్ సోడా వేసిన తర్వాత. ఇప్పుడు మనం వేడి చేసుకున్న ఆయిల్ని వేసేసుకోవాలి. ఇలా స్పూన్తో కలిపేసుకోండి. ఇలా ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి స్పూన్తో కలిపేసుకున్న తర్వాత కొంచెం హీట్ అనేది తగ్గిపోతుందండి ఆయిల్ది. ఇప్పుడు మనం చేయితో బాగా కలిపేసుకోండి. ఇలా ఉండలు లేకుండా బాగా కలిపేసుకోండి. చూడండి, మనం ముద్ద కడితే ఇలా ముద్ద రావాలి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ కప్ వరకు అయితే వాటర్ని తీసుకోవాలి. వాటర్ మొత్తం ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. పిండిని మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం గట్టిగానే కలిపేసుకోండి. మనం పిండిని మెత్తగా కలిపేసుకుంటే మనకి బిస్కెట్స్ అనేవి క్రంచీగా రావు, మెత్తగా వస్తాయి. ఇలా కొంచెం హార్డ్గానే కలిపేసుకోండి. నాకైతే హాఫ్ కప్పు వరకు వాటర్ పట్టలేదండి, ఒక పావు కప్పు వరకు పట్టాయి. ఇప్పుడు ఇలా కలిపెట్టుకున్న పిండిని మనం ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత పిండిని చూడండి, కొంచెం సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడు ఇలా తీసుకున్న పిండిని రెండు ఈక్వల్ బాల్స్ లాగా చేసేసుకోవాలి. ఒకసారి బాగా ప్రెస్ చేస్తూ ఇలా రోల్ చేసుకోండి. ఇలా మధ్యలోకి కట్ చేసుకొని చపాతీ కర్రతో రోల్ చేసేసుకోవాలి. మీకు ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా రోల్ చేసేసుకోండి. బాగా పల్చగా రోల్ చేసుకోవాలండి, అప్పుడే మనకి బిస్కెట్స్ బాగా వస్తాయి. ఇప్పుడు ఇలా ఎడ్జెస్ని కట్ చేసేస్తున్నాను. ఇలా ఎడ్జెస్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత మీకు ఇష్టమైన షేప్లో బిస్కెట్స్ అనేవి అయితే కట్ చేసేసుకోండి. మనం మైదాతో చేస్తే పిల్లలకైతే మంచిది కాదు కదండి. ఎప్పుడో ఒకసారి అయితే పర్లేదు, కానీ ప్రతిసారి మైదా వాడడం అయితే బాగుండదు పిల్లలకి, పిల్లలకైనా పెద్దలకైనా. మైదాతో చేసుకున్న వాటితో అయితే డైజెషన్ కూడా సరిగా అవ్వదు కదండి.
అందుకే మ్యాక్సిమం అయితే గోధుమ పిండితో ట్రై చేస్తున్నానండి రెసిపీస్ అయితే. కంపల్సరీ చేయాల్సినవి ఉంటే ఇక మైదానే వాడుతున్నాను, లేదంటే ఇలా గోధుమ పిండితో చేస్తున్నాను. ఇలా ఇంకో చపాతీని కూడా తీసుకొని మనం రోల్ చేసేసుకొని షేప్ని కట్ చేసేసుకోవాలి. మీరు ఏ షేప్లో కట్ చేసుకున్నా కూడా మనకి ఈ బిస్కెట్స్ అనేది క్రంచీగా వస్తాయండి. ఇలా చేసుకున్న వాటిని అన్నిటిని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా మనం ముందుగా రెడీ చేసుకున్న బిస్కెట్ ముక్కల్ని వేసేసుకోండి. చూడండి, ఇలా పల్చగా ఉంటే సరిపోతుంది. ఇలా వేసేసుకోండి. మనం అలా ఆయిల్లో వేయగానే బాగా ఫ్రై అవుతాయండి. మనం పల్చగా చేసేసుకున్నాం కదా, తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇలా చేసుకున్న బిస్కెట్స్లో కారం అండ్ ఉప్పును వేసుకొని తింటే అచ్చం నా నాచోస్ లానే ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. పిల్లలైతే ఇలా ప్లెయిన్గానే ఇష్టపడతారు. ఇలా మిగతా వాటిని కూడా వేసేసుకోవాలి. ఇవైతే చాలా తొందరగా ఫ్రై అవుతాయండి. ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. మీరు పిల్లలతో ఎక్కడికైనా ట్రావెలింగ్ చేసేటప్పుడు ఈ రెసిపీ అయితే కంపల్సరీ యూజ్ అవుతుందండి. మనం పిల్లలతో ట్రావెల్ చేసేటప్పుడు మ్యాక్సిమం స్నాక్స్ అనేది ఇంట్లో ప్రిపేర్ చేసుకొని వెళ్ళడమే బెస్ట్ అండి. బయట అంత హెల్తీ ఫుడ్ అయితే దొరకదు కదా. ఇలాగే మిగతా అవన్నిటిని కూడా వేసి ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోండి. మరి డార్క్ కలర్ వచ్చేదాకా ఉంచకండి. మనకి గోధుమ పిండి కదా, తొందరగా మాడిపోతాయి. ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేయగానే తీసేసుకోండి. చూడండి ఎంత క్రంచీగా వస్తున్నాయో బిస్కెట్స్ అనేవి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. మా పిల్లలైతే నేను ఊరు వెళ్దామని చేసేస్తే అవి ముందు రోజే సగం ఖాళీ చేసేసారు. గోధుమ పిండితో బిస్కెట్లు అయితే రెడీ అయిపోయాయండి. చూడండి ఎంత క్రంచీగా వచ్చాయో. ఇలా తుంచగానే విరిగిపోతున్నాయి. మీరు నెయ్యి వేయకున్నా పర్లేదండి, ఆయిల్ మాత్రం హీట్ చేసి వేసుకుంటే బిస్కెట్స్ అనేవి క్రంచీగా వస్తాయి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.